అట్లాగే దీన్దార్ అంజుమన్ అనేటువంటి తీవ్రవాద సంస్థ బెజవాడలో దొరికింది, నూజివీడు.
హ్మ్. హ్మ్.
ఆల్వుమా తీవ్రవాదులు బెజవాడలో హౌసింగ్ బోర్డు కాలనీ ఇంట్లో ఉన్నారు.
హ్మ్.
ఇవన్నీ వేగ్గా కథలు కాదు, కవర్ చేసినాయి నేను ఫీల్డ్లు.
హ్మ్. హ్మ్.
ఆల్వుమా తీవ్రవాదులు హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నారు. ఇది ఎట్లాగా ఉంటాయో తెలుసా, కొన్ని విచిత్రమైనటువంటిది. అప్పుడు నేను ఏది దీంట్లో సిటీ కేబుల్లో పనిచేస్తున్నాం. అక్కడికి వెళ్ళినప్పుడు మామూలుగా మేము ఏంటంటే అప్పుడు చూడు చూడు వాడాలని ప్రతి డివిజన్ వారీగా సమస్యల మీద స్టోరీ వాళ్ళతో ఇంటర్వ్యూ తీసి పబ్లిక్తో, ఆ తర్వాత కార్పొరేటర్తో దాని మీద కౌంటర్ తీసుకుని స్టోరీల కింద వేసేవాళ్ళు రోజు ఒక ఐదు పది నిమిషాలు ఫిల్లింగ్ కోసం అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేస్తున్నప్పుడు హౌసింగ్ బోర్డు కాలనీలో దగ్గర తీస్తుంటే ఆ ఏరియాలో బయటలు మాట్లాడాక కొంతమందిని మేమేం చేస్తామంటే మనం ఏదో పోగేసి రోడ్డు మీద తీసినట్టు కాకుండా ఇంట్లో వాళ్ళని కూడా తలుపు కొట్టి కేకేసి గబక్కన అడిగితే అప్పుడు నిజం చెప్తారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వస్తున్నామని తెలిసి చూసి చెప్పడం వేరు, కొంత ఇంట్లో వాళ్ళైతే గబక్కన మాట్లా అడిగినప్పుడు చెప్పేది మనం న్యాచురల్గా ఉండాలని కోరుకుంటాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకోసం తలుపు కొడుతుంటే వాళ్ళు తలుపు తీయలేండి, వాళ్ళు ఎప్పుడు రాత్రి పూటలు వస్తారు మగాళ్ళు బయటికి, లేడీస్ అయితే కనుక అసలు రారు బయటికి, ఎప్పుడన్నా సరుకు కొనుక్కోవడానికి వస్తారు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమన్నా మరి సినిమాలో చూపెట్టినట్టు భలే వింతగా ఉంటుందండి ఆ నాలుగు కుటుంబాలు అని చెప్పారు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న తర్వాత నాకు పోలీస్ కమిషనర్ గారితో, అంటే మామూలుగా మనం రెగ్యులర్గా న్యూస్లో భాగంగా వెళ్తే అప్పుడు కమిషనర్ గారితో మాటల్లో వచ్చినప్పుడు అదేందో అనుమానం అంత ఒకసారి చెక్ చేసుకోండి ఆ ఏరియాలో అని చెప్పా.
హ్మ్.
ఆయన అప్పుడు ఆ రోజు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూ ఏంటంటే, ఎక్కడ నా అసాంఘిక వ్యక్తులు మీకు అనుమానం ఎవరి మీద ఉంటే మా దృష్టికి తీసుకురండి అంటే అదంతా తీసుకున్నాక ఇదేందో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి అన్న.
హ్మ్. హ్మ్.
ఆయన కమిషనర్ గారు వెంటనే లోకల్ సీఐకి చెప్పారు, లోకల్ సీఐ ఎస్ఐకి చెప్పారు, ఎస్ఐ కానిస్టేబుల్ పంపించారు.